హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు అండి. చూస్తున్నారు కదండి, ఉప్పుటేరులోని వల వేస్తున్నారు. ఇది రౌండ్గా వేస్తారండి. వేసి మధ్యలో ఉన్న చేపలు బెదిరిస్తారు. అలా చేయడం వల్ల అవి భయపడి అప్పుడు వలలో పడతాయి అన్నమాట. చూస్తున్నా కానీ మీరు తిన్నగా అసలు చూడండి, పైకి తెప్పలు కనిపిస్తున్నాయి కదా రెండు, అది సముద్రం అండి. ఏరు అనుకుని ఉంటుంది సముద్రం, ఉప్పుటేరు అనుకుని. ఇది కనిసిరాలండి. చూపిస్తాను మీకు చేపల్ని ఎలా ఉంటాయో చూడండి. ఆల్మోస్ట్ వల మొత్తం వేసారు. ఇప్పుడు మొత్తం బెదిరిస్తారు వల మధ్యలో ఉన్న చేపలు అన్నింటిని. ఆ బెదిరికే భయపడిపోయి వలలో పడతాయి చేపలు. అంటే పారిపోవడం ట్రై చేస్తాయి. వల అడ్డుగా ఉంటుంది కదా, చేపలు తగులుతాయి అప్పుడు. బాగా ఎండిపోయిందండి వర్షాలు లేక. ముందైతే బాగా ఫుల్గా ఉండేది వాటర్ అంతా. ఇప్పుడు చిన్న కాలువలా ఉంది. ఇంక లోపలికి అయితే బాగానే వాటర్ ఉంది. ఈ చివరి మాత్రం ఎండిపోయింది బాగానే. చూడండి ఎలా బెదిరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల భయపడి చేపలు వలలో పడతాయి. చూస్తున్నారు కదండి, ఈయన చేపలు చూడండి, వలవారిని చేపలు తడుగుతున్నారు కదా, చేపలు పుసుకేస్తాయండి. పుసుకడం అంటే కప్పడిపోతాయి. వల ఆడడం వల్ల ఏంటంటే భయపడిపోయిన చేపలు ఇసుకలోను కప్పడిపోతాయి అన్నమాట. అంటే దాగుంటాయి అన్నమాట. చూడండి అలా బెదిరిస్తున్నారు చేపల్ని. అలా వాటర్ కొట్టడం వల్ల భయపడిపోయి వలలో పడతాయని. చిన్న కాలువ కదా, ఎటు వెళ్ళడానికి దారి ఉండదు అన్నమాట. వలలో పడతాయి వచ్చి చేపలు. చూడు దగ్గర లాగేస్తున్నారు వలంతను. ఇప్పుడు ఏమైనా చేపలు ఉంటే పడతాయి దగ్గర లాగడం వల్ల.
చూద్దాం ఏం చేపలు పడ్డాయో. చూడండి, ఇది కనిసండి, చిన్న చేప. చూడండి, బాగా చిన్న చేప. ఇంకా ఏం లేవు అండి, ఇవే ఇంకా ఈరోజు కూరకి, అందుకనే చిన్న చేపలను పెట్టేస్తున్నారు. కనిసలండి, ఇవి పులుసు బాగానే ఉంటుందండి. చూస్తున్నారు కంటే వాళ్ళు మొత్తం దగ్గర లాగేశారు, ఇంకా బాగా బెదిరిస్తున్నారు అన్నమాట. ఉండి లేని పడతాయి చేపలని. మళ్ళీ పడింది అందులోను, తీసాడు బాబు. ఇప్పుడు 2 సార్లు వేసారండి వాళ్ళ, కానీ ఆ కవర్కి కొంచెం వచ్చేది అంతే చేపలు. చూపిస్తున్నానండి చూడండి. ఒకటి చేప పడింది కదా, ఇది దీన్ని ఏమంటారంటే ఉల్గారు అంటారు, చిన్న చేప అది. ఇదేమో మళ్ళీ కనిసే పడింది, ఇది కూడా చిన్న చేపే. మీకు చేపలు చూపిస్తున్నానండి ఎన్ని చేపలు పడ్డాయో చూడండి. ఒక ఇంటికి కూర అవుతాయండి అంతే, ఎక్కువేం పడలేదు. ఎత్తేస్తారు చూడండి వాళ్ళ, ఎత్తేసి మళ్ళీ ఇంకో పక్క వేస్తారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.